ఎక్కడికి వచ్చాం మనం?
ఎగ్జిబిషన్ కి.
లేకపోతే ఎగిరింది నేను ఫిష్ పా నేను ఫిష్ పా చేయించుకుంటానని చెప్పి ఇక్కడ తిక్క తీరుతుంది బాగా. అడుగు పట్టేసే అడుగు. అసలు కింద ఏమీ లేదు అసలు. భలే కూర్చున్నారు అసలు. ఈ ట్రిక్ ఏంటో కానీ వచ్చి నుంచి ఐస్ క్రీములు తప్ప అన్నం తినట్లేదు.
చిన్న చేప కూడా ఇచ్చారు.
నాకైతే అన్నిటి మీద ఈ రెండు చాలా నచ్చాయి అనమాట. ఈ రెడ్ కలర్ అయితే ఇంకా బాగుంది అసలు. రోజెస్ వచ్చి ఎంత ఇది కుంకుమబర్లో ఉన్నాయి కదా. మా మమ్మీ అయితే చూడగానే ఏ కుంకుమబర్నే కొనేద్దామా అంటారు. ఇవి కాలు కడుగుతున్నారు పెళ్లి కూతురికి. ఇక్కడ చూడు ఇవన్నీ ప్యాంట్స్. అమ్మో వద్దులే, మరీ ఎక్కువసేపు ఆగామంటే ఇటు ఆ షాప్ ఆవిడ వచ్చి డిస్కౌంట్ అంటారు. లోపల బాగున్నాయి. స్లీవ్స్ వచ్చింది చూడు, అది క్రీమ్ కలర్, అది బాగుంది చాలా. బీ గుడ్ల గోపులు చూడు చూడు ఎంత బాగున్నాయో.
Ice cream. Thank you.
ఈ పిల్లలిద్దరు జడలు చూడండి అసలు ఎంత బాగున్నాయో. రకరకాల రిబ్బన్లు వేశారు. ప్రాణాలు గాల్లో తేలిపోతున్నట్టున్నాయి పాపం వాళ్ళకి. ఫుల్ హడావిడిగా ఉంది జనాలతోని. ఈ బెంచ్లో అయితే కూర్చోడానికి అస్సలు ఖాళీ ఉండవు అనమాట. ఓ ఎంత బాగున్నాయో అసలు. అమ్మో ఓ బాబోయ్. అలా పొట్టోని చూసి నిజంగా మనిషి అనుకుంటుందంట. ఆ బొమ్మ ఏంటంటే పైకి కిందకి పైకి కిందకి దొంగోడ్లా తిరుగుతుంటది. ఇంట్లో నీళ్ళు అవుట్ అయిపోయి వాటర్ ఫిల్ చేయడానికి వెళ్తున్నాము. పుట్టమ్మ అలక చూడండి మాతో పాటు వస్తానంటుంది బయటికి. చక్కగా ప్లే జోన్ లో ఆడుకున్నామ్మా అంటే ఏదో బొమ్మ కావాలంటున్నారు. అరకూడదు లిఫ్ట్ లో. గో ఫ్రెష్ అయ్యి శృతి నేను బయటకు వెళ్దాం అనుకుంటున్నాము. ఈ పిల్లల్ని తీసుకెళ్తే మధ్యలో పడుకుని పోతారు. మేము వచ్చేసరికి నైట్ అయిపోద్ది అనమాట. ఇంక అందుకే తీసుకెళ్ళట్లేదు.
వీడికి డబ్బులు వేయడం అంటే సరదా అనమాట మిషన్లోని. టెన్ బాత్ ఇగో
బుడ్డోడికేవో బుడ్డి బుడ్డి కార్లు కావాలట, కిందకి తీసుకెళ్దాం షాప్కి.
పడిపోయిందిలే. టూ బాటిల్స్ కదా, టెన్ బాత్ వేసాను అనమాట. ఎందుకంటే లీటరు ఒక బాత్, ఐదు లీటర్లు ఇది ఒక ఐదు లీటర్ల డబ్బా. ఈ రెండు ఫిల్ చేసుకుని వెళ్ళిపోతే పని అయిపోద్ది.
ఇండియా నుండి తెచ్చుకున్న బిందు ఉందనమాట, ఇందులో పట్టదు కానీ చక్కగా అది స్టీల్ బింది, కాకపోతే ఇదంతా మోసుకొని వెళ్తే నీళ్ళు ఒలిగిపోతాయి. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది డైరెక్ట్గా బింది తెచ్చుకున్నా బాగుందని, కానీ అంత సాహసం ఎప్పుడు చేయలేదు. ఇదిగో మన బుడ్డమ్మ కూడా హట్ అవ్వకుండా చిన్న బొమ్మ కొందాము, టాయ్ షాప్ తీసుకెళ్తున్నాను అనమాట. మా బుడ్డోలు ఇలాగ అల్లరి పెట్టినప్పుడల్లా చిన్నప్పుడు మేమే గుర్తొస్తాము. ఈవెన్ మేము కూడా మా అమ్మగారు వాళ్ళు ఎప్పుడైనా బయటకు వెళ్తే చిన్నప్పుడు అల్లరి పెట్టేవాళ్ళు అనమాట, మేము వస్తాం మేము వస్తాం అని. మమ్మల్ని ఇంట్లో ఉంచడానికి అని చెప్పి ఏ ఒకటి కొనిపెట్టడం కానీ ఏదో ఒకటి చేసేవారు అనమాట చిన్న చిన్నవి. మా చిన్నప్పుడు అయితే ఇంత బొమ్మలు కొనే ఆప్షన్ ఇచ్చేవారు కాదు. బజ్జీలు, పకోడీలు, సమోసాలు అవే ఎక్కువ అప్పట్లో.
కమ్ కమ్
మన బుడ్డోళ్ళు ఇద్దరు ఫేవరెట్ షాప్ ఇది. చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి అనమాట ఇక్కడ. ఏదో స్పైడర్ మ్యాన్ కార్ ఉందిరా, చూడు చూడు, చిన్న స్పైడర్ మ్యాన్ కార్ బాగుంది, చాలా బాగుంటుంది ఇది.
Already.
ఇది ఆల్రెడీ తీసుకున్నావు కదా మొన్నే కదా. నీకేం కావాలి చూడు చూడు, ఈ చిన్న చిన్న కిచెన్స్ ఎంత బాగున్నాయో. బాగాలేదా? గిల్లి టాయ్ చూడు ఎంత బాగుందో.
Goals ఇస్తున్నాయి.
మనోడికి ఎన్ని కార్లు ఉన్నా కార్ల మీద పడతాడనమాట. మన పొట్టం మాత్రం చిన్న చిన్న టాటూస్ అలాంటివి ఇష్టం. ఆ స్టిక్కర్స్ కోసం వెతికేస్తుంది అనమాట. అవి బగ్స్, అవి
ఏం చేస్తాయి?
ఏమి చేయవు.
ఏ వావ్ వావ్ Red pattern.
ఇల్లు ఇదేటో మనోడు ఈ డబ్బా తీసాడు, ఇదేదో కావాలనేసి అడుగుదాము ఈ షాప్ ఆవిడ్ని.
What is this?
สลามสายไหมสลาม สลาม
What do you know English?
No.
సైగలు చేసి చూపిస్తున్నారు. స్లైమ్ అంట ట్రాన్స్లేట్ చేసి చూపించారు. స్లామ్ స్లామ్ అంటే అర్థం అవ్వలేదు నాకు.
This one how much కా? How much?
Thirty thirty five.
Thirty five baht.
ఈవిడ షాప్లో ఈ బొమ్మను చూస్తే నాకు డ్యూలింగో గుర్తొస్తుంది. ఇదిగో ఇది తాయావిడకి చూపిద్దాము. ఇది ఎలాగో ఫ్రీ లాంగ్వేజ్ లెర్నింగ్ యాప్ కాబట్టి డౌన్లోడ్ చేసుకోమందాం. ఇగో డౌన్లోడ్ చేసుకుంటాను అంటున్నారు. ఈ యాప్ ఎలా యూజ్ చేయాలంటున్నారు అనమాట. ఏం లేదు, సింపుల్. ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ చూస్ చేసుకొని ఇలా మన ఇంట్రెస్ట్ బట్టి ఏదో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ కొన్ని ఇస్తారనమాట. అది మనం సాల్వ్ చేయాలి. ఇదంతా ఏంటంటే ఈజీగా గేమ్ ఆడే వేలో ఉంటుంది.
People. Do you always travel solo?
ఇందులో ఇంగ్లీష్తో పాటు మనం చాలా రకాల లాంగ్వేజెస్ నేర్చుకోవచ్చు అనమాట ఫ్రీగా. చాలా simple and best app, nice app అంటున్నారు. మీలో కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ డ్యూలింగో యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి.
పాపో ఫర్ this పాపో బ్లాక్ ఏమైనా ఉంటే తీసుకో. ఇది పైన కనిపిస్తుంది కదా కలర్, ఇది ఈ కలర్ తీసుకో బాగుంటుంది.
ఎంత అయిందో మన దగ్గర చిల్లర లేదు. ఇంకో రెండు థౌసండ్ నోట్స్ ఉన్నాయి, ఒక నోట్ ఇచ్చేద్దాం.
How much? Karthi అయిపోతుంది బిల్లు, టైం అవుతుంది ఇంకా. How much this one?
Ten baht.
Ten.
పిల్లలు పది నిమిషాల్లో తీసుకుంటారని తీసుకొస్తే గంట చేశారనమాట. గబగబా వెళ్ళాలి. శృతిని ఆల్రెడీ రెడీ అయిపోమని చెప్పాను.
ఎక్కడికి వచ్చాం మనం?
ఎగ్జిబిషన్ కి.
ఇక్కడ బోల్డ్ అన్ని షాపింగ్ స్టాల్స్ ఉంటాయి. నవ్వేసి పారిపోతుంది సైలెంట్ గా.
ఎగ్జిబిషన్ కంట నెమ్మదిగా తిరుగుతుంది శృతి. మన వైపు రంగుల రాట్నంలో తిరిగేస్తుంది అనుకున్నావు ఏంటి? అంత సీన్ లేదు. అలాగో అలాగా నత్తనడకలు వేసుకొని తిరుగుతుంది అనమాట. ఈలోపు ఎవరైనా కింద ఆపారు అనుకోండి, అక్కడ ఆగి వాళ్ళని ఎక్కించుకొని తిరుగుతుంది. జస్ట్ వ్యూ చూడడానికి అనమాట అది.
ఇల్లు నల్ల బెంజ్ కారు చూడండి ఎంత బాగుందో. అసలు బ్లాక్ కలర్ కారు అందమే అందం.
ఇలా తిరుగు
అంతలా తిరిగిదిలే మన వైపు. మన వైపు అయితే ఇదే జైంట్ వీల్ ఎంత పెద్దది ఉన్నందుకు బొంగరంలా తిరిగిపోద్ది.
జనాలకి ప్రాణాలు గాలిలో తెలిపినట్టు.
ఇక్కడ ఏవో ఐస్ క్రీమ్స్ కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి అనమాట. ఇల్లు తీసుకుందాం. ఇది మిక్స్డ్ ఐస్ క్రీమ్.
కస్టో తయాకి అని జపనీస్ స్టైల్ ఐస్ క్రీమ్స్ అనమాట, చాలా ఫేమస్ ఇక్కడ. ఈవిడ కూడా చూడడానికి జపాన్ నుంచి వచ్చిన ఆవిడలా ఉన్నారు.
ఇక్కడ కోన్ ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి, ఒరిజినల్ తీసుకుందాం.
ఇగో ఇక్కడ కస్టో వాఫిల్ కోన్స్ ఉన్నాయి. ఇంకా ఐస్ క్రీమ్ కి పైన తయాకి ఒకటి తగిలిన సిమ్మందాము.
బుడ్డోడు చూడండి అలా చూస్తున్నాడు.
Chocolate and vanilla mixed flavour లో చేయమన్నాము, అవో రెడీ అయిపోయింది అప్పుడే. ఇగో జపాన్ నాకు అందించేస్తున్నారు.
అగో Shruti.
Okay, ice cream. Thank you.
Thank you. Shruti favourite ice cream. వచ్చి నుంచి ఐస్ క్రీములు తప్ప అన్నం తినట్లేదు.
చిన్న చేప కూడా ఇచ్చారు.
ఇదిగో ఈ క్రీముని పట్టుకొని చేప ఏర్పడుతుంది కదా, అదేటో కాదు బ్రెడ్ తో చేసిన చేప.
జపాన్ వాళ్ళు దాన్ని తయాకి అంటారు. అల్లదిగోండి ఆ పసుపు రంగు బండి నిండా మామిడి పళ్ళే, ఎంత ఫ్రెష్గా ఉంటాయో. ఖాళీగా ఉంది ఈ రోజు చక్కగాన.
మన వాళ్ళు ఇక్కడికి చాలా సార్లు వచ్చారనమాట, ఇంక అందుకే ఈసారి తీసుకురాలేదు. మెయిన్ ఎక్కడికైనా తీసుకొస్తే అస్సలు ఉండవట్లేదు అనమాట. ఇంకలాగా
మనోడు ఎప్పుడూ లేదు నాలుగు అడుగులు వేస్తున్నాడు, ఎత్తుకోమంటున్నాడు అనమాట. ఇంక అందుకే బుడ్డోళ్ళిద్దరిని ఆడుకోమని ప్లే ఏరియాకి పంపించి మేము సైలెంట్కి ఇటు వచ్చాం.
అలా పొట్టోని చూసి నిజంగా మనిషి అనుకుంటుందంట. ఆ బొమ్మ ఏంటంటే పైకి కిందకి పైకి కిందకి దొంగోడ్లా తిరుగుతుంటది.
అది చెప్పాలంటే గోస్ట్ హౌస్. ఆ లోపలికి వెళ్ళాలనుకుంటే చీకటిగా ఉంటది అనమాట. ఇంకో ఆరైతే ఈ రంగుల రాట్నం ఖాళీ ఉండదు అనమాట పిల్లలతోని పెద్దలతోని. ఈ ప్లేస్ ని ఏషియాటిక్ అంటారు. దీనికి ఎంట్రన్స్ ఫీ కానీ ఏమీ ఉండదు. మన వైపు ఎగ్జిబిషన్ లోకి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఫీ తీసుకుంటారు కదా, అలాంటివి ఏమి ఉండవు. కిందటిసారి మన బుడ్డోని తీసుకొచ్చినప్పుడు అయితే ఈ దొంగోడు కాలు పట్టుకుని ఏలబడిపోదాం చూసాడు మన బుడ్డోడు, కానీ అంత ఈజీగా అందదనమాట. అచ్చం గోడ మీద రోకల బండిలా పాకుతున్నాడు. ఫస్ట్ లో అయితే ఖచ్చితంగా భయపడతారు ఎవరైనా కానీ. గోళ్ళ పై నుండి ఏలగట్టారనమాట ఏకంగా తాడులతో. గుండెలు అక్కడ ఇక్కడ అద్దాల గదుల్లో మెరుస్తున్నాయి కదా, వీటిని క్రిస్టల్ హౌస్ అంటారు. బార్కమ్ రెస్టారెంట్ అనుకుంటాను, కానీ నిజంగా క్రిస్టల్ లాగే మెరిసిపోతుంది రూము. కరెక్ట్ గా రివర్ పక్కన కట్టారు. వీళ్ళు పిల్లలకి అప్పుడే స్కూల్లో కాలేజ్ వదిలిస్తున్నట్టున్నారు, యూనిఫామ్ తో వచ్చారు. గో ఇవి కంచుతో చేసిన బొమ్మలంట, గట్టిగా గుద్దామంటే మండిరిగిపోద్ది, అంత గట్టిగా ఉంటాయి ఇవి. అల్లదిగో అల్లా షిప్ పేరు సిరి మహానో. ఈ స్పాట్ అంతా భలే ఉంటది చూడడానికి, మంచి హిస్టారిక్ థీమ్ తో కట్టినట్టు. ఈ ప్లేస్ ఎప్పుడే హడావిడిగా ఉంటది ఇలాగా.
ఒకప్పుడు ఈ షిప్ సరఫరా చేసేదంట సామాన్ని. ఇగో బార్ అండ్ రెస్టారెంట్స్ అన్ని ఫుల్ ఖాళీగా ఉన్నాయన్నమాట. ఆరు అయ్యేసరికి అన్ని నిండిపోతాయి.
దగ్గర దగ్గర ఓ నలభై రెస్టారెంట్లోనే ఉంటాయి కనీసం.
ఫుల్ హడావిడిగా ఉంది జనాలతోని. ఈ బెంచ్లో అయితే కూర్చోడానికి అస్సలు ఖాళీ ఉండవు అనమాట. ప్లేస్ లేక పిల్ల చూడండి ఎక్కడ కూర్చుంది. ఇంకో అలాగే ఇందులోంచి తిన్నగా వెళ్ళాం అనుకోండి, మంచి street food కౌంటర్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంటది.
ఈ గార్డెన్ కింద నుంచి వెళ్దాం.
ఈ Bangkok లో నైట్ షాపింగ్ కి చాలా ఫేమస్.
ఐస్ క్రీమ్ సగం సగం చేతిలోనే కారిపోయింది పాపం. డస్ట్ బిన్ కోసం ఎదుక్కుంటున్నాము, ఎక్కడ కనిపించట్లేదు. ఇది ఒక మినీ వేర్ హౌస్. మామూలుగా దగ్గర దగ్గర ఒక పదిహేను వందల షాప్లైనా ఉంటాయన్నమాట ఈ చుట్టుపక్కల. మంచి హడావిడిగా ఉంటది వీకెండ్స్ అయితే. మరి ఇంక రచ్చ రచ్చే. వీళ్ళు లోపల ఎవరో అరుస్తున్నారు, చూద్దాం వెళ్ళి. వీళ్ళు వీళ్ళు కూడా మనలాగే అరుపులు ఏంటో అని వినడానికి వెళ్తున్నట్టున్నారు. వీళ్ళు రైట్ సైడ్ ఏదో విఆర్ జోన్ లో ఉంది. వీళ్ళిద్దరూ కవల పిల్లలా ఉన్నారు.
ఈ పిల్లలిద్దరు జడలు చూడండి అసలు ఎంత బాగున్నాయో, రకరకాల రిబ్బన్లు వేశారు.
మా మరదల పిల్ల లోపలికి రావడానికి మొమాట పడుతుంది. ఆ ఐస్ క్రీమ్ డొక్కు ఒకటి చేతిలో ఉండిపోయింది కదా. ఇల్లుగో వీళ్ళు ఇప్పుడే కూర్చున్నట్టున్నారు. అల్లదిగో వీళ్ళు కూర్చుని వెనక అతను స్క్రీన్ ఉంది కదా, అందులో కనిపిస్తుంది క్లియర్ గానే వాళ్ళకి అక్కడ ఏం కనిపిస్తుందో. నువ్వు నాకు నచ్చే సినిమాలో బ్రహ్మానందం గారు ఎక్కుతారు కదా, ఆ రోలర్ కోస్టర్ రైడ్ లో ఉంది. మన బ్రహ్మి గారు అయితే ఆపన్ రో అని అరిచారు. అదే తాయి వాళ్ళు అయితే తాయిలో యుడ్రో అని నడుస్తారు. అంటే రైడ్ ఆపండ్రా బాబు అని అర్థం. వాళ్ళ యాక్షన్ కి వీళ్ళ రియాక్షన్ చూడండి, చుక్కలు కనబడుతున్నట్టున్నాయి. చక్కగా ఈ డబ్బాలో కట్టి పడేశారనమాట వీళ్ళని. అలాదిగో ఏకంగా కాళ్ళు చేతులు కూడా కట్టేశారు దగ్గరికి, నెమ్మది కదులుతుంది.
ప్రాణాలు గాల్లో తేలిపోతున్నట్టున్నాయి పాపం వాళ్ళకి. ఆహా, ఏకంగా తిరిగి తిరిగి తిప్పేస్తుంది శుభ్రంగా. లీవిడేటి ఇలాగా సెట్ చేస్తున్నారు వీడికి.
అమ్మో ఓ బాబోయ్, ఫుల్గా వైర్లు బయటకు వచ్చేస్తున్నాయి, అలా తిప్పేస్తుంది మెషిన్. అసలు చాలా అంటే చాలా ఎక్సైటింగ్ గా ఉంది.
ఇల్లు ఎవరో దెబ్బకు షాక్ అయిపోయి అలా నించుండిపోయారు. ఇల్లు ఈవిడని చూసి ఈవిడ ఏకంగా గాల్లో మటం వేస్తారు. మనిషి మెడ తిప్పట్లేదు, కల్లోడు తిప్పుతున్నారు.
అసలు కింద ఏమీ లేదు అసలు, భలే కూర్చున్నారు అసలు. ఈ ట్రిక్ ఏంటో కానీ పోనీ వెనక్కి వెళ్ళి చూద్దాము. అసలు సపోర్ట్ ఏం లేదు అసలు, ట్రాన్స్పరెంట్ గా మనకు కనిపించకుండా గ్లాస్ ఏదో ఉంటుందేమో అనుకున్నాను.
ఇల్లు ఈవిడ ఎవరో థాయ్ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకొని వచ్చారు, తెగ ఫోటోలు దిగుతున్నారు.
ఈవిడ కిందనేం లేకుండా కూర్చున్నారు. శృతి అలా కూర్చోగలవా? ట్రై చేస్తావా?
ఇంకో మామూలుగా అయితే సీరియస్ గా శిల్పంలో కూర్చున్నారు. మనం ఎవరైనా చిన్న స్మైల్ ఇస్తే స్మైల్ ఇస్తున్నారు. నవ్వు మాత్రం భలే ఉంది ఈవిడిది. ఇంకో టోపీలో డొనేట్ చేద్దాం, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. బుగ్గలైతే భలే క్యూట్గా ఉన్నాయి.
ఇంకో ఇక్కడ ఏటీఎం మెషిన్ కూడా ఉందన్నమాట, ప్రతి దగ్గర ఉంటుంది మోస్ట్లీ. సడన్ గా ఎవరి దగ్గర డబ్బులు అయిపోతే చక్కగా తీసుకోవచ్చు, విత్డ్రా చేసుకోవచ్చు. ఓ ఎంత బాగున్నాయో అసలు, భలే బుజ్జుగున్నాయి.
ఈ దారిలో ఏకంగా రైలు పట్టాలు కట్టేశారు. ట్రైను పట్టాలు తప్పే పక్కెళ్ళిపోయింది. ఈ పట్టాల మధ్యలోంచి తిన్నా నడుచుకుని వెళ్ళిపోదాం. ఈ ప్లేస్ కి మార్నింగ్ వస్తే అంత ఏడు ఉండదు అనమాట, ఈవినింగ్సే రావాలి.
సరిగ్గా నాలుగు ఆ టైంకి రండి, చాలా బాగుంటది అనమాట. ఇక్కడ ఏషియాటిక్ వచ్చారంటే చల్లబడుతుంది, దట్టు ఈవినింగే చాలా బాగుంటది అనమాట. చాలా స్టాల్స్ ఉండి అన్ని బాగుంటాయి.
ఈ లోపల ట్రెడిషనల్ థాయ్ మసాజ్ ఉంటది, అదైతే అస్సలు మిస్ అవ్వద్దు. సుత్తులతోని వెన్నుపోసు చెదగొడతారు.
పైన పువ్వులన్నీ ప్లాస్టిక్కే. మీ గుడ్ల గోపులు చుట్టూ చుట్టూ ఎంత బాగున్నాయో, చిన్న చిన్న ప్లేట్స్లో ఉన్నాయి. ఇక్కడ ఇంకా రకరకాలు ఉన్నాయి ఏనుగులు అన్నీని.
నా ఫేవరెట్.
ఏంటి నీ ఫేవరెట్? స్నేకా? బాబు నీ స్నేకులు కావాలి, ఎక్కడికి వెళ్ళినా స్నేకులు వదలట్లేదు నువ్వు. ఏ ఇషాన్ గారిని భయపెట్టాలంటే మనం ఇలాంటిది ఏదైనా కొనాలేమో. వద్దులే, మరీ ఎక్కువసేపు ఆగామంటే ఇటు ఆ షాప్ వాడు వచ్చి డిస్కౌంట్ అంటారు. డిస్కౌంట్ వాడు. ఎక్కడైనా ఏదైనా స్టాల్ దగ్గర ఆగితే చాలు అనమాట. ఇంకా మనం కొంటామా కొనమా అని కాదు, డిస్కౌంట్ ఇచ్చేస్తాను అంటారు, కొనిమని ఏదో ఒకటి.
ఈ కెమెరా క్లారిటీ అదిరిపోయింది, మా తమ్ముడిచ్చింది.
ఏ శృతి ఇక్కడ చూడు, చిన్న చిన్న ఏనుగులు, చిన్న చిన్న ఏనుగులు భలే ఉన్నాయి అసలు, భలే క్యూట్గా ఉన్నాయి అసలు. స్కార్ఫ్లు, టీ షర్ట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఇల్లు చూడండి ఎంత చక్కగా తింటున్నారో, పాపం బాగా ఆకలేస్తున్నట్టుంది. నాకు అలా ఓపెన్గా తినాలంటే ఎంత ఇష్టమో.
ఈ హ్యాండ్ బ్యాగ్ ఏదో జిగ్మని మెరుస్తుంది శృతి.
ఎంత ఉంటుందో కానీ మొత్తం హ్యాండ్ బ్యాగ్ నిండా స్టోన్సే. ఇవి చిన్న చిన్న సిల్వర్ జ్యువెలరీ.
ఏ చిన్న చిన్నవి కూడా బాగున్నాయి. ఎంత ఎంత ఉన్నాయి చూడు.
ఇవి హ్యాండ్ అనుకుంటా,
ఏ కాదు, చైన్సే అనుకుంటాను, చైన్ కాదా?
చైన్స్.
ఇవన్నీ యాంక్లెట్స్, బొమ్మలు.
మన బుడ్డోడు ఎప్పుడైనా ఆడిని వదిలేసి బయటకు వస్తే ఏదో ఒకటి తెమ్మంటాడు అనమాట. ఇవేవో బాగున్నాయి, ఎంత అడుగుదాము.
How much?
ఓహో, ఫోర్ ఫిఫ్టీ బాత్ అంట ఒక్కొక్కటి. భలే ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి.
ఏకంగా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పడుతుంది. ఆన్లైన్లో అయితే ఆరు వందలకే వస్తుంది.
ఫ్రాక్స్ చూడొచ్చు కదా.
ఇల్లు బొమ్మకు తగిలించిన డ్రెస్ కొంచెం భయంకరంగా ఉన్నా కానీ లోపల చాలా బాగున్నాయి ఫ్రాక్స్.
లోపల బాగున్నాయి. స్లీవ్స్ వచ్చింది చూడు, అది క్రీమ్ కలర్, అది బాగుంది చాలా. అది ప్రైస్ ఎంత అడుగు. అగో క్రీమ్ కలర్ స్లీవ్స్ వచ్చింది కదా, ఇంకో ఇది ఇది బాగుంది కదా చాలా.
మంచి soft fabric.
This one how much? This one nine twenty baht. ఓహో, రెండు వేల ఐదు వందలు ఎంత పడుతుంది.
వద్దులేండి అంతవరకు.
మా మరదలకు కూడా నాలా కాస్ట్ ఎక్కువ ఉంటే పడదు.
చిన్న మార్కు పడినా మళ్ళీ బాధపడాలి దానికి.
ఇల్లు పక్కనేవో హ్యాండ్ మేడ్ బ్యాగ్స్లో ఉన్నాయి.
ఏ హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి.
ఈ బ్యాగులు మాత్రం గొప్ప కంఫర్టబుల్గా ఉంటాయి తగిలించుకోవడానికి.
మా వదిన మరదలకి ఏవి చూసినా నచ్చేస్తున్నాయి అనమాట. అలాగే నోరు వదిలేస్తున్నాం ఇలాగనా, అబ్బా హ్యాండ్ బ్యాగ్, అబ్బా ఫ్రాక్స్ అని.
అన్నిటికీ.
అదే బాగుంటాయి అసలు ఇవన్నీ local made, Thai Thai made.
రేపు మేడం తుస్సాడ్స్ మ్యూజియంకి వెళ్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకోసమే మంచి డ్రెస్ తీసుకోవడానికి వచ్చాము.
దగదగలు మెరిసిపోతున్నాయి అన్నీ ఏనుగులే.
ఏనుగుని ఇక్కడ చాంగ్ అంటారు.
వీళ్ళ నేషనల్ యానిమల్ ఎలిఫెంట్ కదా. ఇక్కడ గుడ్ల గోపులు కూడా ఉన్నాయి చాలా. ఏ కోతి కోతి monkey monkey. How much? One fifty baht అంట ఒక్కొక్కటి.
మూడు వందల యాభై రూపాయలు మూడు వందల ఎనభై రూపాయలు పడుతుంది ఒక్కొక్క కీ చైన్. అలా అక్కడ చూడండి, కేఎఫ్సీలోని మెక్డొనాల్డ్స్లోని ఇస్తారు కదా బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ అలాగ ఉన్నాయి.
ఏ కాస్ట్ ఇవి క్లాత్ కతే మనకి యూజువల్గా ఇస్తారు కదా పేపర్, అలాగున్నాయి కదా.
అదే
ಇಲ್ಲಿ పక్కనేమో ఏనుగుల ప్యాంట్లు ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు.
ఇక్కడ చూడు ఇవన్నీ ప్యాంట్స్. అమ్మో
గుండె అయిపోయింది ఒకసారి.
తుల్లు పడ్డాను సడన్ గా నవ్వేసరికి ముఖం మీద. నేనే నవ్వుతానంటే నాకన్నా ఘోరంగా నవ్వుతున్నారు.
వదిలే బాగుంటాయా?
ఇది హ్యాండ్ బ్యాగా?
హండ్రెడ్ అంట.
గిల్లి బ్యాగ్లేవో బాగా నచ్చాయంట. గో పటాయ ట్రిప్కి వెళ్తే పట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి బ్యాగ్ తీసుకుందాం అంటుంది.
ఇంకా చాలా ఉన్నాయి కదా చూడు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి, ఇవి చూద్దాం. ఇలాంటి సింపుల్ సింపుల్ వేసుకుంటావు కదా మామూలుగా.
ఇందులో ఇంకా కలర్స్ ఉంటే చూడమంటున్నాను. ఈ లైట్ బ్లూ మరీ వేరంగా మాసిపోద్దేమో అనిపిస్తుంది. ఏనుగును మాత్రం బాగా కుట్టారు, చాలా బాగుంది అసలు.
థాయిలాండ్ అని తెలుస్తుంది కదా.
బాగుంది, చాలా బాగుంది.
ఈ పిల్ల మనలాగే యానిమల్ లవరు, ఇంకా యానిమల్స్ ఉన్నవే చేతి అనమాట. ఇందులో రకరకాల డిజైన్స్ కలర్స్ బోల్డ్ ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ దొంతు పెట్టేసారు రకంగా బ్యాగులు. ఈ ఆరెంజ్ కలర్ బ్యాగ్ మీద స్కై బ్లూ ఏనుగు భలే ఉంది అసలు. ఇవి కూడా హ్యాండ్ మేడ్ లాగా ఉన్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి. ఈ హ్యాండ్లింగ్ వి వైట్ కలర్ వచ్చాయి అనమాట, మాసిపోతే ఏమని భయం. ఈ వరుసలో పెట్టినా ఏ హ్యాండ్ బ్యాగ్ అయినా హండ్రెడ్ బాత్స్ అంట, like two fifty two eighty పడుతుంది ఒక్కొక్కటిని.
ఏ అది బాగుంది కదా.
మా అమ్మగారికి అసలు బ్లాక్ అంటే ఇష్టం అనమాట, ఒకటి తీసుకుంటాను అంటుంది. కానీ ఆవిడ ఇంత పెద్దవి వేసుకోరు,
ఎందుకంటే పెద్దోళ్ళు ఇలాంటి ఫ్యాన్సీ కలర్స్ యూజ్ చేయడానికి అంత నచ్చరు. మెయిన్ ఏంటంటే కొన్నామంటే ఇదేంటిది గోల్డ్ స్పాట్ రంగు కొన్నారు, లేకపోతే కాషాయ రంగు, ఇంకా పాలపిట్ట రంగు కొన్నారు ఏంటని అంటారు అనమాట. వాళ్ళకి ఎక్కువ నచ్చేది బ్లాక్ కలర్. బ్లాక్ అంటే ఇంకేం అంటారు అనమాట. ఇది బాగుంది, చాలా బాగుంది. ఎలిఫెంట్ వచ్చి.
ఈవెన్ ఇది పెద్దోళ్ళకే కాదు మనలాంటి కూడా స్టైల్గా ఉంటుంది అనమాట. అందాకలికి ఒక్కటి తీసుకుందాము, ఈ నాలుగు రోజులు వాడితే ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా, అప్పుడు బాగుంటే వెళ్ళే ముందు ఇంకోటి తీసుకోవచ్చు. కానీ గొప్ప స్టైల్గా ఉంది.
ఇక్కడ ఫ్రాక్స్ ఏవో మంచి కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూద్దాం ఒకసారి.
ఇవేవో మంచి స్లీవ్స్ వచ్చి మనం వేసుకోదగ్గనే ఉన్నాయి. ఇల్లు చొక్కా నిండా కొబ్బరి చెట్లే అనుకుంటాం కానీ జెంట్స్కి చాలా బాగుంటాయి. మా తమ్ముడికి తీద్దామంటే అది నచ్చుతుందో నచ్చదో.
ఈ టాప్ బాగుంది కానీ మరీ ప్లెయిన్గా వచ్చింది. ఇదేదో రెడ్ కలర్ వేసుకుంటే జిగ్గు అనిపోద్ది కదా. నాకు ఈ లైట్ కలర్స్ కన్నా డార్క్ కలర్స్ మీద వెళ్ళిపోతాయి అనమాట కళ్ళు ఫస్ట్. ఎప్పుడైనా సరే ఈ లైట్ కలర్స్ డీసెంట్గా ఉంటాయి కానీ మనం కొంచెం రంగు తక్కువగా కనిపిస్తాము. ఇలాంటి బ్రైట్ కలర్స్ వేసామంటే మాత్రం మంచి కలర్ఫుల్గా కనిపిస్తాం అనమాట. ఈ రెడ్ కలర్ది క్లాత్ బయట బాగుంది కానీ లోపల అంత ఏం బాగాలేదు. ఇలాగే ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి, హ్యాంగర్తో పెట్టేసి చూద్దాం ఒక్కోటి. ఇచ్చోండి సగం సగం ఉంది, పైన ఇవ్వలేదు. ఇది బాగుంది మళ్ళీ అన్ని స్మూత్గా సాఫ్ట్గా భలే ఉన్నాయి అనమాట ఫ్యాబ్రిక్. కాకపోతే అసలు కలర్ బాగాలేదు ఇది. అమ్మో ఈ పింక్ మరీ డార్క్గా ఉంది, ఇది కానీ వేసుకుంటే జుమాయించిపోతాం. ఇవి ఎవరిని చూసి డిజైన్ చేశారు కానీ చేతులు చూడండి ఏకంగా ఎంత వేసుకుంటారు. ఇదేంటి ఇది మన ఇండియాలో దొరికిన ఫ్రాక్లా ఉంది అచ్చం. ఇది ఫ్రాక్ బాగుంది కానీ చేతులు లేవు. నాకు ఒక అంతటా ఏది నచ్చదు. నాతో షాపింగ్కి వచ్చి మా వరదలకి బుర్రపిచ్చకపోతున్నట్టుంది. ఇల్లు రెండు గౌన్లు వెనకతల ఏవో తాళ్ళు వచ్చి టాప్ భలే ఉంది అసలు. మా అమ్మగారు చూస్తే గ్యారెంటీ తిడతారు, ఏ రికుల్లో కూడా ఎక్కలాగేస్తాం అనేసి. చిన్నప్పుడు మా అమ్మగారితో షాపింగ్కి వెళ్తే ఐదు నిమిషాల్లో తేల్చేవారు అనమాట, నీకు ఇది నీకు ఇది అనుకొని. ఇల్లు ఏదో గౌను కింద పడిపోయింది, ఆవిడకి ఇచ్చేద్దాం. నేను మనిషిని ఎంత పెసరుంటే నాకన్నా రెండు అడుగులు పెద్ద గౌను కొనేవారు చిన్నప్పుడు అయితే. ప్రతి పండక్కి గౌన్లు ఈడ్చుకొని తిరిగేవాళ్ళు అనమాట. మరో రెండు సంవత్సరాలు కూడా సరిపోయేవి. మీలో ఎంతమందికి అలాగా మీ పేరెంట్స్ తీసేవారో కమెంట్ చేయండి. ఇప్పుడు మన పొట్టుదానికి అలా తీద్దామన్నా సరే నన్నే వేసుకోమంటది అనమాట, దానికి ఒక పెసరా పెద్ద అయినా కానీ. ఇప్పుడు పిల్లలు ఎవరు ఎందులోని తగ్గేదే లేదు. అదే కానీ మన చిన్నతనంలో అలాంటి అలరి తెలియదు అనమాట. మొట్టుకెళ్ళి డైరెక్ట్ ఎటో ఎంత చెక్క పెట్టినా సరైన గౌన్లు ఒకటి కూడా దొరకట్లేదు. మళ్ళీ రేపు ఎల్లుండి అసలు చాలా దగ్గరికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట.
పెట్టేద్దాము, ఒక మూడు నచ్చాయి అనమాట, ఆ మూడు తీసుకుందాము, మిగతా పెట్టేద్దాం జాగ్రత్త.
బయటవి ఏవి నచ్చలేదని లోపల నుంచి తీసారనమాట. ఇవేవో చాలా బాగున్నాయి.
నాకైతే అన్నిటి మీద ఈ రెండు చాలా నచ్చాయి అనమాట, ఇవి తీసుకుందాము.
ఇది ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ బాత్ చెప్తున్నారనమాట. అంటే ఒక్కొక్కటి దగ్గర దగ్గర పదహారు వందల రూపాయలు. కానీ వీటి మీద ఏవో డిస్కౌంట్ పెట్టారంట. రెండు కలిపి సిక్స్ హండ్రెడ్ బాత్ ఎంత చెప్తున్నారు. మనమైతే సరదాగా ఓ ఫోర్ హండ్రెడ్ కల్లా అడుగుదాం. శృతి మాత్రం మంచి తెంచిందనమాట ఫ్రాక్, భలే ఉంది అసలు. ఇల్లువి ఎలిఫెంట్ ప్యాంట్లు చూడడానికి బాగానే ఉన్నాయి కానీ క్లాత్ అసలు బాగాలేదంట. ఈ ఓనర్ చూడడానికి మన ఇండియన్ లాగా ఉన్నారు.
గబగబా ప్యాక్ చేయించేద్దాము. ఈ రెండు ఫోర్ ఫిఫ్టీ బాత్స్కి ఇచ్చారనమాట.
ఇక్కడ మెయిన్ కొన్ని స్టాల్స్ లో ఏంటంటే ప్రైస్ ఎంత అని చెప్పి బోర్డులు పెట్టేస్తారనమాట. ఇందాక హ్యాండ్ బ్యాగుల దగ్గర చూసారు కదా, అలాగా అలాంటి దగ్గర ఎంత అంటే అంత ఇచ్చేయాలి. బట్ ఇలాంటి దగ్గర బార్గెన్ చేయొచ్చు. మనం నచ్చిన ప్రైస్ కి ఇస్తే కొంటాం, లేకపోతే లేదు.
ఇంకోటి ఏషియాటిక్ వచ్చి పై పైన తిరిగి వెళ్ళిపోకండి. ఇలా లోపల ఏంటంటే ఇలా సందుల్లో ఉంటాయి అనమాట. షాపింగ్కి చాలా బాగుంటాయి, బోల్డ్ అని ఉంటాయి అనమాట షాప్స్. ఇంకా మన ఓపికే తిరగాలంటే. ఇల్లు చూడు అసలు కుంకుమబర్లలో ఉన్నాయి కదా. మా మమ్మీ అయితే చూడగానే ఏ కుంకుమబర్నే కొనేద్దామా అంటారు. ఇవి. ఏ టిష్యూ బాక్స్ ఎంత అవసరం అంటావా? టిష్యూలు బాగున్నాయి, గంటలు.
ఇల్లు చూడండి, జారు వచ్చి చిన్న చిన్న బుడ్డి బుడ్డి గ్లాసులు. ఇదిగో ఇక్కడ రెడ్ కలర్ లో ఉన్నది చైనీస్ డ్రాగన్ బొమ్మ. ఈ బొమ్మల్లాంటివి మాత్రం ఇక్కడ చాలా బాగుంటాయి అనమాట, ఇటు నుంచి కొనేసి పట్టుకెళ్ళడానికి మాత్రం. ఇదిగోండి ఇక్కడ కనపడుతున్న ఈ స్టాల్స్ అన్ని స్పెషల్ గా టూరిస్టుల కోసమే పెట్టినట్టు పెట్టారనమాట. అన్ని ఇలాంటి చిన్న చిన్నవే దొరుకుతాయి అనమాట. చాలా నీట్ గా క్యూట్ గా భలే ఉంటాయి. టూరిజంకి వచ్చిన వాళ్ళు సరదాగా ఇలాంటివి కొనుక్కుంటూ పట్టుకెళ్తుంటారు.
ఎలిఫెంట్లు చాలా దాహం మీద ఉన్నాయి.
అస్థిపంజరం ఆనందం చూడండి సీసా పట్టుకొని.
అబ్బా వెండిలా మెరిసిపోతున్నాయి ఏనుగులు ఫుల్గా.
ఈ మెటల్ అన్నీ చాలా కాస్ట్, that చాలా బరువు వస్తాయి అనమాట. చిన్న చిన్నవైనా సరే చాలా బరువుగా ఉంటాయి, కానీ భలే మెరుస్తున్నాయి ఒక్కొక్కటిని.
వీటి మీద ఉన్నది మిర్రర్ వర్క్ అనుకుంటాను, ఇంకా బాగా షైన్ అవుతున్నాయి అనమాట లైటింగ్కి.
చిన్నప్పుడు మా ఇంట్లో ఇలాంటి గుర్రం బొమ్మ ఉండేది.
వీటి కాస్ట్ కూడా వీటిలాగే ఉంటాయి అనమాట, వేలల్లో ఉంటాయి. ఇక్కడ సొంత ఇల్లు లేక కానీ లేకపోతే ఇలాంటివి ఎన్ని కొనుక్కోవచ్చు.
మన వాళ్ళు వస్తారు కొనుక్కోవాలనుకుంటే అసలు వెయిట్ వెయిట్ ఉండాలి కానీ ఇన్ని కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. మనకి ఇక్కడ నుండి అక్కడికి పట్టుకెళ్ళడానికి ఫ్లైట్లో అంత వెయిట్ అలవెన్స్ ఉండదు.
ఈ మధ్యలో డిజైనర్ బొట్టుకొచ్చాము.
ఇక్కడ అన్ని నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఉన్నాయి కాస్ట్, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. ఈ బ్లాక్ అన్నిటికన్నా చాలా బాగా నచ్చింది నాకు, దగ్గరగా మెరుస్తుంది.
మొత్తం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పీసులు అనమాట. ప్రైస్ కూడా అలాగే చెప్తున్నారు.
ఈ రెడ్ కలర్ అయితే ఇంకా బాగుంది అసలు, రోజెస్ వచ్చి. ఎంత ఇది? Two thousand one hundred baht. ఏ అది చూడు, లేవెండర్ కూడా చాలా బాగుంది. ఇగో ఈ పైన ఇంకా రకరకాల మోడల్స్ చాలా బాగున్నాయి. అందరూ మసాజ్కి రెడీగా ఉన్నారనమాట మసాజ్ చేయడానికి. ఇక్కడ ఫిష్ స్పా ఉంది.
మీకు గుర్తుందో లేదో లాస్ట్ టైం వరుణ్ గారు గోల గోల పెట్టారు కదా ఇక్కడే.
స్పాతో పాటు షోల్డర్ మసాజ్ చేస్తాను అంటున్నారు, కానీ వద్దనేసాం అనమాట, ఓన్లీ ఫిష్ స్పా ఒక్కటి చాలని.
నన్ను కూడా చేయించుకోమంటున్నారు, నాకు వద్దనేసాను. నేనైతే ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా ఇంత సాహసం చేయలేదు. వరుణ్ గారు చాలా ట్రై చేశారనమాట. నాకు చాలా భయం.
కాలు కడుగుతున్నారు పెళ్లి కూతురికి.
మనం ఎక్కడ పై పైన వాష్ చేసుకుంటామని వాళ్ళే వాష్ చేస్తున్నారు. కాలుకి ఎంత పెసరు కూడా డర్ట్ ఉన్నవారు అనమాట, ఎందుకంటే మళ్ళీ చేపలు చచ్చిపోతాయో అని. అసలే మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం కదా, కాలు నిండా దుమ్ము ఉంటుంది.
గో బోల్డెన్ చేపలు ఉన్నాయి మొత్తం.
ఇంకో సోఫాలకి మధ్యలో ఎక్వేరియంస్ పెట్టారు.
శృతికి కొంచెం చిన్న చిన్న చేపలు ఉన్న దాంట్లో కాలు పెట్టించాలి, లేకపోతే ఇంకా కాలు బయట తీస్తుందంటే ఇంకా ఇలా అంతే అనమాట, డబ్బులు తీసుకుంటారు మరి ఎవరు తిరిగి.
లాస్ట్ టైం మన పొట్టోడు పెద్ద కాలు పెడతానని దిగిపోయాడు అనమాట, దెబ్బకు చేయించుకోలేదు.
శృతి ఏది కావాలి సెలెక్ట్ చేసుకో. అలా ఏదన్నారు? ఇంకా బోల్డ్ ఉన్నాయి అసలు ఇక్కడ. హియర్ ఇదంట.
సోఫా మీద ఎలా కూర్చుంటారు అనుకున్నారు, వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు.
శృతి బీ కేర్ఫుల్.
నేను మా తమ్ముడు ఇలాంటి ఎక్వేరియంలకి దూరంగా ఉంటాం అనమాట. మా ఆయన ఈ పిల్ల మాత్రం చాలా ధైర్యం. ఈ చేపలు ఎక్వేరియంలో కాళ్ళు ఎంత పెడతావా అని చూస్తాయి అనమాట కొరికడానికి. ఇలా పెట్టగానే అలాగ అందిసుకుంటున్నాయి కాల్ని.
అమ్మా అడుగు పట్టేసే అడుగు కాదు శృతి. ఎలాగుంది, బాగుందా? అడుగు నువ్వు ఏ నువ్వు అడుగు పెట్టావు అందుకే అడుగు ఒకటే పట్టేసి అవి గట్టి కరిసిగలవు. ఫుల్గా పెట్టు.
కింద కిందలో
అయ్యిందా అయ్యిందా బాగా అయ్యిందా? లేకపోతే ఎగిరింది. నేను ఫిష్ పా నేను ఫిష్ పా చేయించుకుంటానని చెప్పి ఇక్కడ తిక్క తీరుతుంది బాగా.
ఇంకా రెండోది నీయ మీరు కూడా చేయించుకుంటానని అడుగుతుంది అనమాట. నేను మాత్రం ఎట్టి పరిస్థితిలో రానని చెప్పాను. నేనైతే ఒక చేప దగ్గరకు వచ్చినా గానీ ఇంకా ఎగిరి గంతేసి పరిగో అబ్బాయి ఎలాగున్నాయో.
కరుస్తున్నాయా శృతి? లైట్ లైట్గా చిన్న చిన్నగా కొరుకుతాయి, కానీ కాలు మాత్రం తెల్లగా అయిపోతాయి చూడు బయటికి తీయగానే.
అంటే లైట్గా కింద కింద లాస్ట్ మొత్తం ఏదో పాకుతున్నా.
పాకుతున్నట్టు
మీ అన్ని రియాక్షన్ చూడలేదు, లాస్ట్ టైం వీడియోలో పెట్టాను చూసావా?
చూసాను. ఇషాన్ అయితే ఇలా పెట్టి తీసేవారు కదా.
ఆడ అసలు ఆడు పెట్టి తీస్తాడు, ఆడు వేస్ట్.
మన బుడ్డోడు ఇలా పెట్టి అలా తీసేసినా కానీ తాయిలు డబ్బులు తీసుకోలేదు లాస్ట్ టైము.
ఈ ఫిష్ పాకి టూ హండ్రెడ్ బాత్స్ అంటే దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు ఎంతో, నాలుగు వందల యాభై ఐదు వందలు.
లాస్ట్ టైం అలాగే మన బుడ్డోడికి గాబరపడి అలాగే డబ్బులు కట్టేశాను. ఆడు తీరా చూస్తే భయపడి కాల్ పెట్టలేదు. అప్పుడు ఆ డబ్బులకి నాకు షోల్డర్ మసాజ్ చేస్తారనమాట. ఇది స్పా మొత్తం ఇరవై నిమిషాలు.
ఏదో టోకెన్ ఇచ్చారు,
ఇలాగే బ్యాగ్లో పెట్టేద్దాము, అయిపోయిన తర్వాత అడుగుతారేమో. ఇంకో మన కాలుకున్న డస్ట్ అంతా తినేస్తున్నట్టున్నాయి. పోటీలు పడి చూస్తేనే భయం వేసేస్తుంది.
ఏషియాటిక్ ఎలా ఉంది శృతి?
చాలా బాగుంది.
ఇదిగో ఇది చిన్న ఎక్వేరియము, ఎట్ ఏ టైము ఇద్దరు కాలు పెట్టచ్చు. కాళ్ళు కదుపుతున్నా వదలట్లేదు చేపలు. ఇవి నీటిలోనే కాదు, నీటిలో నుంచి పైకి వచ్చి కూడా డస్ట్ని తినేస్తున్నాయి. ఇవి చిన్న సైజు పిరానా చేపల్లో ఉన్నాయి. ఇరవై నిమిషాలు ఇలాగంటే అలాగ అయిపోయింది అనమాట. ఇంకా కాలు బయట తీసిమంటున్నారు, చేపలు కాలు బయట తినేయట్లేదంట. వీళ్ళు పిల్ల చేపకి స్పెషల్గా చెప్పాలేమో, కాలు మీద స్టెప్లేస్తుంది. నీటిలోంచి కాలు బయట తీసినా ఒకటో రెండు ఫిష్లు కాలు గుండిపోతున్నాయి అనమాట. ఇలాగే కానీ గంటసేపు ఉంచితే పావు కేజీలా తినేసేలా ఉన్నాయి చేపలు. ఇగోండి ఫెర్రీ వీల్కి మధ్యలో కూడా ఏనుగులే చాంగ్ అంట. బాయ్ బాయ్ చెప్పేద్దాం. అమ్మో ఇంటికి వెళ్ళగానే మనోడే డోర్ తీసాడు. ఇంకెలా బయట నుంచి ఇంట్లో అడుగు పెట్టడమే లేటు, ఏం తెచ్చారు మమ్మీ అని అడుగుతున్నాడు. రేపు అసలు వీళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్ ఉందన్నమాట స్కూల్లో. ఇప్పుడు దగ్గరుండి ప్రిపేర్ చేయించాలి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.